హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద అవుట్లైన్ కలంకారీ డిజైన్స్ అంటారు మేడం. ఇవి వచ్చేటప్పటికి స్క్రీన్ డిజైన్స్ అండి, అవుట్లైన్ ప్రింట్స్ అంటారు. ప్రింట్ చేసేటువంటి శారీసే, కాకపోతే ఏంటంటే స్క్రీన్ ప్రింట్స్ అంటారండి. హ్యాండ్ పెయింటింగ్, చేత్తో గీశారు, చేత్తో డ్రా చేశారు అని అయితే నేను చెప్పను. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద outline Kalamkari designs with clearance sales అండి. షాప్లో ఎక్కువ లేవు, మరిన్ని లేవు, ఓ 10 శారీసే ఉన్నాయి. అందుకని ఓ షార్ట్ వీడియో పెడుతున్నా లైవ్లో చూపించడానికి. సో లైవ్లో కుదరదు కాబట్టి ఒక షార్ట్ చిన్న వీడియో రీల్స్ పోస్ట్ చేస్తున్నా, కావాలనుకుంటే తీసుకోండి. ఇవి చాలా బాగుంటాయి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద అవుట్లైన్ పెన్ కలంకారీ డిజైన్స్. శారీ చాలా బాగుంది. దీనికి గోల్డ్ పైపింగ్ వస్తుంది చూడండి, గోల్డ్ జరీ బార్డర్, గోల్డ్ జరీ బార్డర్ ఎంత బాగుందో చూడండి. పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి, సూపర్ హిట్ పీస్. నచ్చితే తీసేసుకోండి. లైట్ వెయిట్, అసలు ఫుల్ ఫాలింగ్ ఉండిద్ది. మెటీరియల్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తాయి మేడం, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి ఇట్లానే వస్తాయి అండి. ఇదిగోండి, దగ్గరకు రారా. ఇవిగోండి, మీరు ఎక్కడ కొన్నా కూడా ఇట్లా వస్తాయి, చుక్కలుగా చుక్కలుగా డిజైన్స్. ఇవి ఇంకింతేనండి, వాళ్ళు ఓన్గా చేసాయి కాబట్టి ఇవి ఎలాగే ఉంటాయి. ఇవి మిస్ప్రింట్లో, మిస్టేక్లో, డ్యామేజ్ శారీస్ కాదు, మంచి శారీసే. ఈ శారీస్కి ఇవి అలానే వస్తాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 1600కి ఇచ్చేస్తాను, free shipping madam. Last and final price 1600. Pure Mangalagiri handloom silk, pure silk అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ సిల్క్ మీద అవుట్ లైన్ డిజైన్స్ అంటారు. అసలు ఇది చూడండి, బ్లాక్ బ్లాక్ చాలా బాగుంది. రెడ్ బ్లాక్ ఎక్కువ లేవు ఇవి. నేను కలర్కి 10 10 20 20 పీసులు చేపిచ్చి సేల్ చేసాము. లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇయరింగ్లో క్లోజ్ చేస్తున్నాను. 1600, 1600 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి, కావాలనుకుంటే తీసేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి, బ్లాక్ శారీ. మళ్ళీ నెక్స్ట్ టైం స్టాక్ వస్తుంది మనకి, రాదని కాదు. 10 పీసెస్ ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. తక్కువ ప్రైస్కి వస్తుంది కదా, ప్యూర్లేనండి, ఒరిజినల్ పీసెస్. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద outline pen Kalamkari design saris. Sari price వచ్చేటప్పటికి 1600, ఫ్రీ షిప్పింగ్ ఈ శారీస్ వరకు అయితే. ఇదైతే చూడండి, అసలు ఒరిజినలే మేడం, ఎంత బాగుందో శారీ, చాలా బాగా వస్తుందండి. పన్నాలు కూడా బాగా వస్తాయి, మంచి మంచి పన్నాలు వస్తాయి. ఈ శారీ చాలా నచ్చిందండి నాకు, బాగుంది కాంబినేషన్ కూడా. పీస్ బాగా వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద పెన్ కలంకారీ అవుట్లైన్ డిజైన్స్ అండి, ఒరిజినల్ పీసెస్. శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే వచ్చింది. పళ్ళు పార్టీది ఆల్ ఓవర్ శారీ అంతా లతలు తీగలు డిజైన్ అయితే వచ్చింది. 1600 అండి, 1600 విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది చూసారు అసలు ఎంత బాగుందో, 1600 విత్ ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి బ్లౌజ్ పీస్. ఈ శారీ యొక్క బ్లౌజ్ 1600, 1600 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీ చూసినట్టయితే అసలు ఫోల్డింగ్స్ కూడా ఓపెన్ చేయలేదు. కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే రెడ్ కాంబినేషను చాలా బాగుందండి పీస్, బ్రహ్మాండంగా వచ్చింది. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద పెన్ కలంకారీ అవుట్లైన్ డిజైన్స్ అండి. చాలా మంచి combinations, highlight piece madam, highlight piece, highlight of the design అనమాట. ఓన్లీ 1600, 1600 అండి. 1600 ఫ్రీ షిప్పింగ్ ఏనండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. 1600 free shipping. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అయింది. డోలా శారీ మీద కూడా ఈ డిజైన్ వచ్చింది. ప్యూర్ డోలా మీద కూడా ఈ డిజైన్ చేశారండి. అంత హిట్ అయింది ఈ డిజైన్ అయితే. బ్లాక్ మీద ఈ డిజైన్ ప్యూర్ డోలా మీద హిట్ అయిందండి. ఇది ఒరిజినల్ పెన్ కలంకారీ డిజైన్స్ ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద అవుట్లైన్ పెన్ కలంకారీ డిజైన్స్, బ్లాక్ శారీ. శారీ అయితే ఇది 1600కి ఇచ్చేస్తాను. బ్లౌజ్ అయితే ఇది 1600 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసేసుకోండి. 1600, 1600 ఫ్రీ షిప్పింగ్ మేడం. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. పెసర గ్రీను ఇదైతే దగ్గర దగ్గరగా ఒక 50 పీసుల వరకు చేయించానండి. నాకు ఫుల్ రెప్యుటేషన్ వచ్చింది. పెసర green super hit sari and super hit design అండి. సూపర్గా వస్తుంది డిజైన్ అయితే. 1600, 1600కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక do message in WhatsApp అండి. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, 8143140869. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అసలు ఈ శారీ చూడండి, wow, too good madam, too good అంటే టూ గుడ్. అసలు బ్లాక్ శారీ అద్రిపోయింది sari. Black sari madam, super sari, pure handloom Mangalagiri silk, Mangalagiri silk pen Kalamkari outline designs అండి. ఎక్స్ట్రాడినరీ శారీస్ చూడండి ఎంత బాగుందో. రేట్ చూసి షాక్ అవ్వాల్సిందే. 1600కు వచ్చే శారీ కాదు. ఎనీ షాప్తో మీరు కంపారిజన్ చేసుకోండి. ఈవెన్ హోల్సేల్ అక్కడ తయారీదారులు కూడా ఇవ్వలేనటువంటి ప్రైజే నేను ఇచ్చింది. మనకు హోల్సేల్ ఏదైతే పడుద్దో అదే ఇచ్చాము ప్రైజు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, హ్యాండ్కి బార్డర్. ఇది చాలా బాగుందండి, సూపర్గా ఉంది. 1600, 1600 అండి విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే తీసేసుకోండి. మేము క్లియరెన్స్ సేల్ అమ్ముతున్నప్పుడు ఆ ప్రైజే వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే ప్రైస్ ఇవ్వాలంటే ఇవ్వడం కుదరదు. షాప్ క్లియరెన్స్ సేల్ పెట్టినప్పుడు అట్లాగే వస్తాయి ప్రైజెస్ అన్నీ కూడా. బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా చేయించామండి డిజైన్స్ అన్నీ కూడా ఈ శారీస్. ఇది చూడండి, కంచి బార్డర్ మేడం. ఇది ఇంకా రేట్ ఎక్కువ, 3500 బయట అమ్ముతున్నారు. ఇది కంచి బార్డరు, రెండు వైపులా కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుండిద్దండి పీస్ అయితే మాత్రం. పళ్ళు అండి, పళ్ళు పార్ట్ ఇది. శారీ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. చాలా మంచి పీస్ అండి, చాలా మంచి డిజైన్ ఇది కూడాను. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి only for the pricing of 2200, 2200 free shipping. 2200కే వస్తుందండి. 2200 విత్ ఫ్రీ షిప్పింగ్, 2200 గుర్తుపెట్టుకో నువ్వే.
2200, 2200, free shipping అండి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 2200కి శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కంచి బార్డరు. ఇది కూడా నేను క్వాంటిటీ బేస్ మీద అమ్మాము. శారీ బ్లౌజ్ పీస్ అయితే ఇది. అండ్ శారీ కాంబినేషన్ మొత్తం ఇలా వస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. దీని పళ్ళు ఇది, శారీ పళ్ళు పార్ట్. 2200, 2200, ఫ్రీ షిప్పింగ్. 2200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కంచి బార్డర్లు అండి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి సిల్క్ మీద పెన్ కలంకారీ అవుట్లైన్ కంచి బార్డర్ శారీస్. మినిమం గ్యారంటీగా 3,500 నుంచి 4 వరకు అమ్ముతున్న శారీ అండి. 2200, 2200 with free shipping. 2200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక మెసేజ్ చేయండి వాట్సాప్లో. శారీ కాంబినేషన్ మొత్తం ఇది, బ్లౌజ్ ఇది. ఎంత బాగుందో చూడండి. 2200, 2200 madam. Last piece. ఇదైతే లెక్కలేదండి, ఎన్ని పీసులు చేయించాను నేనైతే మాత్రం. చాలా చాలా హిట్ డిజైను. ఈ బ్లూ కలర్ శారీ పౌడర్ బ్లూలో చేసాము. ఇలా బాగుంటుంది పీస్ అయితే. 2200, 2200, 2200కే ఇస్తున్నాను. 2200 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. 2200, 2200కే ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. 2200, free shipping, 2200, 2200. Next piece, wow, black sari, black with mehndi green colour combination. చెప్పాను కదా ఇది డోలా మీద బాగా హిట్ అయిందండి అనేసి. ఇది కంచి బార్డర్లో కూడా చేయించాం. చూడండి డిజైన్ చూసారా ఎంత బాగుందో. శారీ కాంబినేషన్ చాలా బాగా వచ్చిందండి పీసు, మంచి కాంబినేషన్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ పెన్ కలంకారీ అవుట్లైన్ డిజైన్స్ కంచి బార్డర్లో బ్లాక్ విత్ మెహందీ గ్రీన్ శారీ అద్భుతంగా ఉంది. 2200, 2200. బ్లౌజ్ ఇలా వస్తుంది. 2200, free shipping. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ కామెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. వీడియో ఎక్కువ వైరల్ అవ్వాలి, సజెస్ట్ అవ్వాలన్నా కానీ కనీసం చూసిన 10 మందిలో నలుగురు ఐదుగురు లైక్ చేసినా వీడియో హిట్ అవుతుందండి. సో 70K subscribers నియర్గా ఉన్నారు. మనం అంటే అభిమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో కాబట్టి నా కోసం కాకపోయినా ఈ శారీస్ని సపోర్ట్ చేయడం కోసమైనా మీరు లైక్ కామెంట్ చేస్తారని చెప్పని ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you so much అండి వీడియో నచ్చినందుకు, చూసినందుకు. ఇది ఫోన్ నెంబర్, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, 8143140869. బైదా మన షాప్ గుంటూరు అండి, అమరావతి రోడ్డు నగరాలు. విజిటింగ్ కావాలనుకున్న వాళ్ళు షాప్కి వచ్చేయండి. బాయ్.